హలో అందరికీ, welcome back to my channel Madhu creatives and vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మనం పిల్లలున్న ప్రతి ఇంట్లోనైతే అంగన్వాడీలో అయితే బాలామృతం అయితే ఇస్తారు కదా, దాన్ని అయితే పిల్లలకి పొడిగా కాకుండా ఇలా ఒక్కసారి అయితే ట్రై చేసి పెట్టండి. దీన్ని అయితే బిస్కెట్ లాగా ఇంకా కొందరైతే అరిసెలు కూడా అని అంటారు. ఈజీగా చాలా సింపుల్గా అయిపోతుంది, ఒక్క 5 మినిట్స్లోనైతే చేసుకోవచ్చు. ఇదైతే ఎలానో ఇప్పుడైతే చూద్దాం. ఫస్ట్ అయితే బాలామృతం ప్యాకెట్ని తీసుకొని ఒక 3 గ్లాసెస్ ఆఫ్ పిండి అయితే తీసుకోవాలి. 3 గ్లాసెస్ పిండి తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ అయితే హీట్ చేసుకోవాలి. గోరువెచ్చ ఉన్నా సరిపోతుంది. వాటర్ అయితే హీట్ చేసుకొని 3 గ్లాసెస్కి ఒక 1 గ్లాస్ అంత వాటర్ అయితే సరిపోతుంది. చూసి అయితే కలుపుకోవాలి. ఫస్ట్ అయితే కొంచెం వేడిగా ఉంటుంది కదా, దానికోసం దీన్ని తీసుకొని అయితే ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత చేతితోనైతే కలుపుతూ ఇలా ఫింగర్స్తో కలుపుతూ ఇలానైతే ఒత్తుకోవాలి. పిండి అంతా సాఫ్ట్గా దగ్గరకు అయ్యేంత వరకు చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గానైతే కలుపుకోవాలి. పిండి ఇలా ఒక 5 మినిట్స్ వరకు బాగా ఒత్తుతూ ఇట్లా రుద్దినట్టు చేస్తూ అయితే కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 10 మినిట్స్ వరకు అయితే సైడ్ ఉంచుకోవాలి. తర్వాత మనం గ్యాస్ పై కడాయి ఉంచి దాంట్లో కొంచెం ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువ తీసుకుంటే వేస్ట్ అయిపోతుంది. మనం చూసుకొని ఎంత పిండి కలుపుకున్నాం అవన్నీ చూసుకొని అయితే కొంచెం ఆయిల్ అయితే తీసుకోవాలి. ఇదైతే మళ్ళీ దేనికి యూజ్ చేసినా కొంచెం తీయగా ఉంటుంది, స్వీట్ అయిపోతుంది కాబట్టి కొంచెం తక్కువనే ఆయిల్ అయితే తీసుకోవాలి. దాని తర్వాత ఆయిల్ అయితే హీట్ చేసుకున్న తర్వాత మనం ఇలా పిండిని అయితే కొంచెం కొంచెంగా ముద్దలా తీసుకొని మన అరచేతిలో పెట్టుకొని లెఫ్ట్ హ్యాండ్లో పెట్టుకొని రైట్ హ్యాండ్తో ఇలా ఫింగర్స్తోనైతే ట్యాప్ చేస్తూ ఉండాలి. దీన్ని అయితే కొంచెం పల్చగా వేసుకుంటే చాలా బాగా లోపల వరకు ఉడుకుతుంది. మందం వేసుకుంటే అంత బాగా లోపల కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని కొంచెం సన్నగానే వేసుకోవాలి. ఇలా ఫింగర్స్తో ట్యాప్ చేస్తూ తీసుకొని ఫైనల్గానైతే ఇలా చేతితోనైతే ఇంకో చేతిలోకి తీసుకోవాలి. ఇలా సింపుల్గా అనేస్తే వచ్చేస్తుంది. తర్వాత ఆయిల్లోనైతే వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 అయితే వేసుకున్నాను. ఒక్కటే నిమిషం ఇలా వేసుకున్న తర్వాత 2 సైడ్స్ 1 మినిట్లో ఇలా ఫ్రై అయిపోతూనే ఉంటుంది. మనమైతే అన్నీ ఒకసారే చేసుకొని పెట్టుకొని ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్లో అయిపోతున్నాయి, లేకుంటే మాడిపోతే. ఒక్కసారి అయితే చూసుకొని అయితే చేసుకోవాలి. అంతే సింపుల్గా ఇలా బిస్కెట్స్ are గారెలు లాగానైతే చేసుకొని సింపుల్గా పిల్లలకైతే పెట్టచ్చు. పిండి అయితే ఇలా నోటికి అంతా అంటుకుంటుంది, అంతా చేతులకంతా వేసుకుంటారు కదా, ఇలానైతే ట్రై చేయండి, బాగుంటుంది. ఆయిల్ అయితే అస్సలు పీల్చదు. నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి. Please subscribe to my